నమస్తే, welcome to GTV news. Gadwal జిల్లా కేంద్రంలోని సబ్ స్టేషన్ వెనుక సేనిగోనిపల్లి వరి ధాన్యపు కొనుగోలు కేంద్రాన్ని రైతులతో కలిసి పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కురువా పల్లయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ గద్వాల జిల్లాలో కొనుగోలు చేసిన వరి ధాన్యానికి తక్షణమే డబ్బులు చెల్లించాలని, కొనుగోలు కేంద్రాల దగ్గర ఘర్షణ లేకుండా రైతులకు న్యాయం చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో 10 ఏళ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర ప్రశాంతమైన వాతావరణంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వరి ధాన్యంను కొనుగోలు చేసినటువంటి ఘనత మా పార్టీదే. రేవంత్ రెడ్డి పాలనలో కొనుగోలు కేంద్రాలు రాజకీయ వేదికలుగా మారడం సిగ్గుచేటన్నారు. నిన్న గద్వాల మండలంలోని బీరెల్లి కొనుగోలు కేంద్రం దగ్గర ఘర్షణ వాతావరణం ఏర్పడడం రైతులకు ఇబ్బందిగా మారి వరి ధాన్యం కొనుగోలు ఆగిపోవడం దురదృష్టకరమన్నారు.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో మరి దాదాపు మొత్తం కొనుగోలు కేంద్రాలు దాదాపు 64 ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వడ్లను కొనుగోలు చేయకపోవడం మరి రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ముఖ్యంగా నడిగడ్డ ప్రాంతంలో ఆధిపత్య పోరు మధ్య రైతులు నాశనం అవుతున్నారు, ఆగమవుతున్నారు, రైతులను ఆగం చేస్తూ ఉన్నారు ఈ నడిగడ్డ వర్గ పోరుల మధ్య. ఇవాళ నిన్న చూసినాము బీరెల్లికాడ సంఘటన, మేమంటే మేమని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడానికే సరిపోతుంది. కానీ మరి ఇక్కడ తెచ్చిన రైతుల యొక్క వడ్లు ఏం కావాలి? మరి ఇప్పుడు అసలే అప్పుడప్పుడు వర్షాలు పడే పరిస్థితి ఉంది. ఒకవేళ వాన వస్తే కూడా ఈ వడ్లు తడిసి నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వర్గపోరుని విడిచిపెట్టి ప్రజలకి అంటే రైతులకి మేలు చేయాలి. కానీ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటా ఈ వర్గపోరు మధ్య ఈ రైతులు తెచ్చినట్టు ధాన్యాన్ని ఆగం చేయడం ఇది సమంజసం కాదు. ఆది నుంచి కూడా వర్గపోరు మంచిది కాదు. రైతులకి ఏమన్నా మేలు చేసే విషయాలు ఉంటే చెప్పండి. తక్షణమే వడ్లను కొనే విధంగా కూడా ప్రయత్నాలు చేసి మరి మీరు రైతులకు మేలు చేసే విధంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అందులో ఈ రాష్ట్ర ప్రభుత్వము వడ్లు కొనుగోలు విషయంలో అంటే కింటంకి బోనస్ 500 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. తక్షణమే 500 రూపాయల బోనస్ ఇచ్చిన తర్వాతనే వడ్లను కొనే విధంగా ప్రయత్నం చేయాలి. లేకపోతే రైతులను మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం వడ్లకి బోనస్ 500 ఇస్తా అని చెప్పినాడు. మరి ఇంతవరకు బోనస్ గురించి మాట్లాడలేదు. మరి కొనుగోలు కేంద్రాల దగ్గర చూస్తా ఉన్నాం, ఇక్కడ గద్వాల జిల్లా కేంద్రంలోని ఇది చెనుగోనిపల్లికి సంబంధించినటువంటి వడ్లు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఆరబోయడం జరిగింది. మరి వీటిని ఇట్టే ఎప్పుడు కొనుగోలు చేస్తారు? మరి తక్షణమే కొనుగోలు చేయాలి. పెద్ద ఎత్తున రైతులు తెచ్చి ఇక్కడ అంతా ఆరబోయడం జరిగింది. ఇక్కడ ఒకవేళ అనివార్య కారణాల వల్ల వర్షం గిర పడితే గిర ఈ వరిధానం అంతా నాని అసలు రైతులకు కన్నీటిలో వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే తొందరగా తొందరగా కూడా ఈ వడ్లను కొనే విధంగా తీసుకొని వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. మరి.